Hi friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం కస్టర్డ్ బ్రెడ్ చేస్తున్నామండి. మా మనవడు తయారు చేస్తున్నాడు, ఆయన ప్రాసెస్ ఇదంతా. ఇదిగోండి, కస్టర్డ్ పౌడరు అరకప్పు, కప్పు పంచదార, ఒక కప్పు పాలు, గ్లాస్ పాలు. ఇదిగోండి ఒక అరకప్పు షుగర్ దీంట్లో వేసామండి. దాంట్లో ఒక స్పూన్ నీళ్లు పోసి అదిగో పొయ్యి మీద పెట్టానండి. ఇది బాగా కరగాలండి, కలర్ రావాలి. కలర్ వచ్చాక ఒక గిన్నెలో పోసుకోవాలండి. ఈ లోపల మనము కస్టర్డ్ పౌడర్ కలుపుకుందామండి. గిన్నెలోకి కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను చూడండి. పాలు పోస్తున్నాను చూడండి, పచ్చి పాలేనండి. తర్వాత షుగర్ వేస్తున్నాను చూడండి. ఇది బాగా ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నాము. వేరే బాండీలు పెట్టుకున్నాము చూడండి. కస్టర్డ్ పౌడర్ ఇవన్నీ కలుపుకున్నాం కదా చూడండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇది నాకు తెలియదండి, మా మనవడే. ఫుడ్ ఇంకా షుగర్ మనం పెట్టాం కదా, కలర్ వచ్చింది చూడండి. స్టవ్ ఆపేస్తుంది. ఇదిగోండి గిన్నెలోకి వేసుకున్నాము. ఇదిగోండి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి కలర్ చూడు వచ్చిందో చూసారా ఎట్లా వచ్చిందో. ఈ విధంగా రావాలండి. ఇదిగోండి ఇట్లా రావాలి. ఇట్లా వస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా వేసుకోవాలండి. అనుకొని మనం సిక్స్ అవర్స్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. కస్టర్డ్ కేక్ చేసాం కదా, ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత ఫ్లఫీగా ఎలా వచ్చిందో చూడు, చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మా మనవడు తనిష్ చేసాడండి కేకు.